సాయంత్రం 7 తర్వాత ఈ పనులు అస్సలు చేయకండి. ఒకవేళ చేస్తే ఏరి కోరి దరిద్రాన్ని తెచ్చుకున్నట్లే. మొదటిది జుట్టు కత్తిరించుకోవడం, దువ్వుకోవడం. సూర్యాస్తమయం తర్వాత జుట్టు కత్తిరించుకోవడం, వాష్ చేయడం వంటి పనులు అస్సలు చేయకూడదు. అలా చేయడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. అదే కాకుండా దురదృష్టం మీ ఇంట్లో తాండవం చేస్తుంది. సూర్యాస్తమయం అయిన తర్వాత అప్పులు చెల్లించడం, ఎవరికైనా డబ్బులు ఇవ్వడం ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. అలా చేయడం వలన ఎక్కువ నష్టాలు కలుగుతాయి. ఇంకోటి మొక్కలకు నీరు పట్టడం. సూర్యాస్తమయం తర్వాత చెట్లకు నీరు పోయడం వలన వాటి యొక్క పెరుగుదలకు, అభివృద్ధికి ఆటంకం ఏర్పడతాయి. దానికి కారణం ఆ సమయంలో అవి నీటిని సరిగా పీల్చుకోలేకపోవడం. ఇలా చేయడం వలన మన ఇంటి యొక్క ఎదుగుదలపై ప్రభావం చూపుతుంది. దానం చేయడం. ఏదైనా దానం చేయడం వలన గొప్ప పుణ్యం లభిస్తుంది. అయితే సూర్యాస్తమయంలో పాలు, చక్కెర, ఉప్పు వంటి వస్తువులను దానం చేయడం వలన పుణ్యానికి బదులు పాపం మూట కట్టుకోవాల్సి వస్తుంది. సూర్యాస్తమయం తర్వాత ఇవి దానం చేయడం వలన ఆర్థిక ఇబ్బందులు కలగవచ్చు. గోర్లు కత్తిరించడం. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి సందర్శిస్తుందని చెబుతుంటారు. గోర్లను మన శరీరంలో మురికి, మలినాలు పేరుకుపోయే ఒక ముఖ్యమైన భాగం. సూర్యాస్తమయం తర్వాత ఈ గోర్లు కత్తిరించడం వల్ల లక్ష్మీదేవికి ఈ మలినాలను సమర్పించినట్లు అవుతుందని అంటున్నారు పెద్దలు. లక్ష్మీదేవి మన ఇంటిని విడిచిపెట్టి సంపద, ఆనందాన్ని మన ఇంటి నుంచి వెనక్కి తీసుకుపోవచ్చు. సో సూర్యాస్తమయంలో గోర్లు అస్సలు కత్తిరించుకోకండి. ఆఖరిగా సూర్యాస్తమయం తర్వాత చీపురుతో ఊడ్చడం, ఇల్లు తూడ్చుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత శుభ్రపరచడం దేవతల పట్ల అగౌరవం చూపిన చర్యగా చూస్తారు. దాని కారణంగా ఇంట్లో ఉన్నదంతా ఊడ్చేసినట్లు ఇంట్లో నుంచి మొత్తం వెళ్ళిపోతుందంట. మన భారతదేశం విభిన్న సంస్కృతి సంప్రదాయాలకు పెద్ద నిలయం. ఇది నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం. ఒకవేళ నమ్మితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి.